Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇది education ఛానల్ కాబట్టి మీరు చేసే లైక్ వల్ల కొంత మోరల్ సపోర్ట్గా ఉపయోగపడుతుంది. సో అదేవిధంగా మనం వివరాలు చూసుకుంటే జాబ్ లేదు, క్యాలెండర్ లేదు. సో దీనిపైన అయితే కొంత ప్రతిపక్షాలు విమర్శలు అయితే చేయడం జరుగుతుంది. నిరుద్యోగులపై పోలీసుల నియంతృత్వం, బీఆర్ఎస్ నేత అంటూ కొంత వార్త రావడం జరిగింది. సో జాబ్ లేదు, క్యాలెండర్ లేదు అంటూ ప్రధానంగా అయితే కొంత నిరుద్యోగులు కూడా అసహనం వ్యక్తం చేయడం జరుగుతుంది. సో జాబ్ క్యాలెండర్ గురించి కూడా కొంత తెలుసుకునే ప్రయత్నం చేయాలి. సో జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు కూడా ఎన్ని పోస్టులు ఉన్నాయంటూ ప్రకటించడం జరగదు. ఏ మంత్లో ఏ నోటిఫికేషన్ వస్తుంది, ఏ డిపార్ట్మెంట్కి కలిపి ఏ recruitment బోర్డు నిర్వహించబోతుంది అనే విషయాల్ని వివరించడం జరుగుతుంది. మనకు నోటిఫికేషన్ మంతు, అదేవిధంగా ఎగ్జామ్స్ మంతు మనకు రెండింటిని మాత్రమే మెన్షన్ చేయడం జరుగుతుంది. సో జాబ్ క్యాలెండర్ అంటే ఈ విధంగానే ఉంటుంది. మనకు upsc తీసుకున్నా ఇదే విధంగా ఉంటుంది. గతంలో నోటిఫికేషన్ వచ్చిన మనకు వివరాలు చూసుకుంటే కూడా మనకు ముందైతే ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది. మనకు పోస్ట్ వివరాలు అనేది మాత్రం, అదేవిధంగా రిజర్వేషన్స్, విధి విధానాలు అనే విషయాలు మాత్రం మనకు జాబ్ క్యాలెండర్లో కాకుండా మనకు నోటిఫికేషన్లో మాత్రమే మెన్షన్ చేయడం జరుగుతుంది. అభ్యర్థులు అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనా అప్డేట్ ఉంటే కూడా మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. వాటితో పాటుగా మనకు ఆటోమేటిక్గా అప్డేట్ వచ్చే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చే వరకు ప్రభుత్వాన్ని వెంటాడుతామంటూ మరొక వార్త కూడా రావడం జరిగింది. సో అది జాబ్ క్యాలెండర్ కాదు, జారుకునే క్యాలెండరు, నిరుద్యోగుల ఆందోళనను అణిచివేస్తున్న సర్కారు అంటూ కొంత వార్తలు అయితే ప్రతిపక్షాలు చేయడం జరుగుతుంది. సో నిరుద్యోగులు కూడా కొంత అసహనాన్ని అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. సో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడం అనేది ప్రభుత్వం బాధ్యత. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడింది కూడా నిరుద్యోగుల శ్రమదానాల మీదనే. కాబట్టి ఈ విషయంలో కొట్లాడడం తప్పులేదు. కానీ జాబ్ క్యాలెండర్లో మాత్రం విమర్శించడానికైతే ఏం లేదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు అనుకునే పోస్టులు లేనప్పుడు దాన్ని విమర్శించే ప్రయత్నం చేయాలి. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే సర్కారు కాలేజీలో 50% సీట్లు ఖాళీ అంటూ మరొక వార్త ఇవ్వడం జరిగింది. సో మనకు ఇప్పటి వరకు 80,000 అడ్మిషన్లే పూర్తి. ఈ నెల 20తో ముగియనున్న గడువు, వసతులేమి, అధ్యాపకుల కొరత, మరోవైపు కార్పొరేట్ కాలేజీల ఆగడాలు అంటూ మనకు విద్యార్థులు అదేవిధంగా పేరెంట్స్, ప్రతిపక్షాలు కూడా కొంత విమర్శించడం జరుగుతుంది. సో ఇంటర్మీడియట్ అడ్మిషన్లకైతే ఈ నెల 20తో గడువు ముగుస్తుంది. ఏదేమైనప్పటికీ సీట్లు మిగులుతున్నాయంటే ఫ్యాకల్టీ ఉంటుంది కానీ బోధించడం లేదు. సో విద్యార్థులు వస్తున్నారు కానీ క్వాలిటీ విద్యను అందించడం లేదు అనే వార్త అయితే కొంత బయట జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ ప్రభుత్వ జూనియర్ కాలేజీ అనగానే సో చదువు మాన్పించడానికి ఆస్కారం ఉన్న కాలేజీ అనే విధంగా అయితే పేరు రావడం జరిగింది. సో మరి ఇంత నైపుణ్యం ఉన్న ఫ్యాకల్టీ ఉన్నా కూడా మరి ఫలితాలు రావడం లేదు. దానిపైన విద్యార్థులు కూడా ఆసక్తి చూపడం లేదు. ఉపాధ్యాయ వర్గం కూడా కొంత నిర్లక్ష్యం అయితే ప్రదర్శిస్తుంది అనుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదువు అంటే చదువు మాన్పించే అవకాశాలు ఉన్నాయనే విధంగా ఏర్పడుతుంది కాబట్టి కొంత తగ్గిందని చెప్పుకోవచ్చు. సో ప్రభుత్వం అయితే అభద్రతా భావం తొలగి ఖచ్చితంగా పాస్ కాగలుగుతాం అనే నమ్మకాన్ని క్రియేట్ చేయగలిగితే కొంత సర్కారు కాలేజీలకు కూడా పునర్వైభవం రావచ్చు. సో మరి ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా జీవో నెంబర్ 46 రద్దు ఏమైందంటూ కూడా నిరుద్యోగులు కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. సో ప్రభుత్వం అధికారంలోకి రాకముందు దీని గురించి మాట్లాడతామని చెప్పి ప్రస్తుతం ఏం మాట్లాడలేదంటూ కొంత అభ్యర్థులు అయితే ఆందోళన చేయడం జరుగుతుంది. 7 తర్వాత ఆమరణ దీక్షలు చేస్తామంటూ కూడా ప్రకటించడం జరిగింది. జీవో నెంబర్ 46 గురించి ప్రభుత్వం ముందు ముందు ఏ విధంగా స్పందించినా కూడా మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. మరి దీనివల్ల లాభ నష్టాల గురించి కూడా స్టూడెంట్స్ అయితే ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసి మాకు కొలువులు ఇవ్వండి అంటూ మెరిట్లో సాధించిన అభ్యర్థులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో మరి దీని మీద ప్రభుత్వం మరి జీవో నెంబర్ 46 గురించి స్పందించడం లేదు కాబట్టి మరి వీరి గురించి కూడా స్పందించే అవకాశం లేదు. సో ముందు ఏదైనా అప్డేట్ వస్తే కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంటర్నల్ స్లైడింగ్కు ఫీజు రియంబర్స్మెంట్ అవకాశం ఉంది అంటూ ఇవ్వడం జరిగింది. సో 8 నుంచి పాలిసెట్లో స్పాట్ అడ్మిషన్లు. గతంలో ఇంటర్నల్ స్లైడింగ్కు ఫీజు రియంబర్స్మెంట్ లేకుండే, సో ప్రస్తుతం నుంచి ప్రభుత్వమే అఫీషియల్గా ఇంటర్నల్ స్లైడింగ్లు చేయడం జరుగుతుంది. సోమవారం నుంచి మొదలు కానుందంటూ ఇవ్వడం జరిగింది. సోమ మంగళవారంలో వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇచ్చారు. 8న సీట్లు కేటాయిస్తారు. సీట్లు పొందిన విద్యార్థులు 8, 9న కాలేజీలో రిపోర్టు చేయాల్సి ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో పాలిటెక్నిక్లో మిగిలిపోయిన సీట్ల భర్తీకి స్పాట్ అడ్మిషన్ల షెడ్యూల్ కూడా అధికారులు విడుదల చేయడం జరిగింది. 8న నోటీసు బోర్డుపై ఖాళీలను ప్రదర్శించి అదే రోజు నుంచి 11 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. 12న స్పాట్ ద్వారా ప్రవేశాలు కల్పిస్తారంటూ ఇవ్వడం జరిగింది. మరింత సమాచారం కోసం అయితే tgpolycet.nic.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇది మొత్తానికైతే మనకు పాలిసెట్ గురించి, అదేవిధంగా ఇంటర్నల్ స్లైడింగ్కు ఫీజు రియంబర్స్మెంట్ గురించి కూడా కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. మరో నోటిఫికేషన్ చూసుకుంటే నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్న ఎయిమ్స్ సంస్థల్లో పోస్టులకు అయితే ప్రకటన విడుదలైంది. మనకు మొత్తం పోస్టులకు సంబంధించి డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు, కానీ ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 21 వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే aimsexams.ac.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా సీడాక్లో కూడా 250 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు ఆగస్టు 16 వరకు ఉంది. అఫీషియల్ వెబ్సైట్ cdac.ac.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. మన ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఇలాంటి సైడ్ నోటిఫికేషన్లు కూడా అప్లై చేసుకునే ప్రయత్నం చేయాలి. సో ఎక్కడ ఏ ఉద్యోగం ఉందో ఎవరు చెప్పలేరు కాబట్టి అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గాడి తప్పిన వర్సిటీలు అంటూ కొంత ఉన్నత విద్యా సంస్థల గురించి కూడా వార్త రావడం జరిగింది. రాష్ట్రంలోని 11 విశ్వవిద్యాలయాల్లో పడిపోతున్న విద్యా ప్రమాణాలంటూ వార్త అయితే ప్రధానంగా రావడం జరిగింది. 70% బోధనా సిబ్బంది పోస్టులు ఖాళీయే, భర్తీ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం, అదేవిధంగా నెలల తరబడి వీసీల నియామకాలకి దిక్కు లేదంటూ కొంత అయితే వార్త రావడం జరిగింది. సో ఇదైతే వాస్తవం. సో మరి నాణ్యమైన సిబ్బంది లేనప్పుడు మరి నాణ్యమైన ప్రోడక్ట్ తయారు కావడం కూడా కొద్దిగా కష్టమే. విశ్వవిద్యాలయాల్లోనే కొంత ఉత్పత్తి అనేది మంచి ఉత్పత్తి అనేది రావాలి. సో ఇక్కడ రానప్పుడు భవిష్యత్తు అయితే కొంత అంధకారంలోకి వెళ్ళే అవకాశం ఉంది. కాంట్రాక్టు తాత్కాలిక సిబ్బందితో అరకొర బోధన అంటూ కొంత ఇవ్వడం జరిగింది. విశ్వవిద్యాలయాలపైన కూడా ప్రభుత్వం అయితే కొంత ఫోకస్ చేసి పట్టించుకునే ప్రయత్నం చేయాలి. కాంట్రాక్టు లెక్చరర్లపై ఒత్తిడి, వీరు మాత్రం ఎక్కువ శాతం రెగ్యులర్ చేయాలి అనే ఆలోచన ధోరణిలో ఉన్నారు తప్ప మరి కొంత అయితే నాణ్యమైన బోధన అందించే ప్రయత్నాలు కూడా చేసే ప్రయత్నం చేయాలి. వీరిని తీసుకునేటప్పుడు కూడా కొంత క్వాలిటీ ఉన్న ఫ్యాకల్టీని తీసుకునే ప్రయత్నం చేయాలి. వీరి అర్హతలు కూడా ఒక మంచి ప్రామాణికంగా ఉన్నాయా లేవంటూ చెక్ చేసే ప్రయత్నం కూడా చేయాలి. సో ఏదేమైనప్పటికీ విశ్వవిద్యాలయాలు అయితే పడిపోతున్న విద్యా ప్రమాణాలు అంటూ రావడం జరిగింది. సో అదేవిధంగా మనకు పథకాల పట్టిక సంబంధించి చూసుకుంటే ప్యారిస్లో అయితే ఒలింపిక్స్ గేమ్స్ నడుస్తున్నాయి. దానికి సంబంధించి చైనా 45 పథకాలతో మొదటి స్థానంలో ఉంది. అమెరికా రెండవ స్థానం, ఫ్రాన్స్ మూడవ స్థానం. సో దీంట్లో చైనా 19 స్వర్ణాలు, 15 రజతాలు, 11 కాంస్య పథకాలతోటి మొదటి స్థానం అయితే సాధించడం జరిగింది. అదేవిధంగా భారత్ చూసుకుంటే 3 కాంస్య పథకాలతోటి 57వ స్థానం అయితే దక్కించుకోవడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఇంత జనాభా ఉన్నప్పటికీ కనీసం ఎంతో కొంత స్థానాన్ని అయితే దక్కించుకోవడం జరిగింది. సో మరి ముందు ముందు పథకాల పట్టికలో పైకి వెళ్తుందా లేదా అనేది చూసే ప్రయత్నం చేద్దాం. మరో వార్త చూసుకుంటే చదువుల తల్లికి 4 ఉద్యోగాలంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. సో ఉస్మానియా యూనివర్సిటీలో ఎంటెక్ పూర్తి చేసిన నల్గొండకు చెందిన చింతల తులసి ఏకంగా 4 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఇదివరకే ఆమె గ్రూప్ 4 మరియు పాలిటెక్నిక్ లెక్చరర్ కొలువులు సాధించడం జరిగింది. ఏప్రిల్ 24న ఏఈ, అదేవిధంగా ఆగస్టు 2న ఏడబ్ల్యూ ఉద్యోగాలు సైతం దక్కించుకున్నారంటూ ఈమె గురించి అయితే రావడం జరిగింది. సో ఎవరైతే నిరుద్యోగ అభ్యర్థులు ఒకే ఒక ఉద్యోగం సాధించడానికి కష్టపడాలి. ఒక్కసారి కనుక ఒక ఉద్యోగం కనుక వచ్చింది అంటే ఆటోమేటిక్గా నువ్వు రాసిన ప్రతి ఎగ్జామ్లో నీ పేరు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ ఈ అమ్మాయి పడుతున్న కష్టాల గురించి కూడా కొంత ఇవ్వడం జరిగింది. ట్యూషన్లు చెబుతూ పుస్తకాలు తీసుకున్నా అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇంతకంటే కూడా చాలా కష్టపడుతూ చదువుతున్న వారు కూడా ఉన్నారు. సో సక్సెస్ అయిన వారు సో ఏ కష్టపడ్డా కూడా దానికి ఒక విలువ అంటూ వస్తుంది. సో ఎంతో కష్టపడి ఎక్కడో చిన్న పొరపాటుతోటి మిస్టేక్ అయ్యారనుకో, సో దానికి సంబంధించి ఫలితాలు అయితే కనపడవు. మీ బాధలు కన్నీరు కూడా వృధా అయినాయని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ అంత కష్టపడ్డప్పుడు ఇంకా 2 రోజులు కష్టపడుతూ అయినా ఫలితం సాధించి మీ కష్టానికి ఒక ఆశయం ఉందంటూ చూపించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కన్వీనర్ కోట పూర్తిగా రాష్ట్ర విద్యార్థులకే అంటూ కూడా మనకు ఎంబీబీఎస్ గురించి కూడా రావడం జరిగింది. సో రాష్ట్రంలోని ప్రభుత్వ కాలేజీల్లో 4115కు పెరిగిన ఎంబీబీఎస్ సీట్లు, వీటిలో జాతీయ కోటా కింద భర్తీ కానున్న 617 అంటూ మరొక వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో రిజిస్ట్రేషన్లకు కాలేజీ వర్సిటీ శ్రీకారం అంటూ మనకు ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే ఈ సంవత్సరం నుంచి కన్వీనర్ కోటా అనేది పూర్తిగా తెలంగాణ విద్యార్థులకే అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఉమ్మడి రాష్ట్రంలో విద్య అనేది కూడా ఉమ్మడి జాబితాలో ఉంది కాబట్టి సో ఆంధ్ర విద్యార్థులు కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ సంవత్సరం నుంచి పూర్తిగా తెలంగాణ వారికి అవకాశం ఉంది. సో అభ్యర్థులు అయితే కొంత తెలంగాణ వారైతే సంతోషపడడం జరుగుతుంది. ప్రభుత్వ కాలేజీలో సీట్లు అయితే 4115 ఉన్నాయి. అదేవిధంగా ప్రైవేట్ కాలేజీలో 4600 సీట్లు ఉన్నాయి. మొత్తం సీట్లు 8715 సీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. సో అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి చూసుకుంటే ఈ నెల 13వ తేదీ సాయంత్రం 6 గంటల లోపు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. అనంతరం సర్టిఫికెట్ల పరిశీలన పూర్తి చేస్తారు. ఆల్ ఇండియా కోటా సీట్ల భర్తీకి ఈ నెల 14 నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. మొదటి రౌండ్ సీట్ల కేటాయింపునకు ఈ నెల 23న వెల్లడిస్తారంటూ, ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కూడా 20 తర్వాత సీట్ల కేటాయింపు ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఎంబీబీఎస్ సీట్ల గురించి కొంత సమాచారం. అదేవిధంగా ఆర్ఆర్బీలో కొలువుల జాతర అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే మనకు 7951 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో విడుదల చేసిన రైల్వే recruitment బోర్డు మొత్తానికి మనకు జూనియర్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మన ఛానల్లో వీడియో రూపంలో అందుబాటులో ఉంది. ఏజీ ఎలిజిబిలిటీ, అదేవిధంగా education క్వాలిఫికేషన్స్, దానికి సంబంధించిన సిలబస్, టెస్ట్ ప్యాటర్న్ పూర్తి వివరాలు అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఒకసారి మన వీడియో చూసి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదంటే మీకు ఆర్ఆర్బీ అఫీషియల్ వెబ్సైట్ కూడా చెక్ చేసుకోవచ్చు. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment notification సంబంధించి కూడా అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.